హలో అండి, ఆల్రెడీ మొన్న ఒక వీడియో పెట్టా కదా, అమెజాన్ నుండి చాలా వచ్చేసాయని చూసారు కదా. ఈరోజు ఇంకా ఇదే లాస్ట్ అనుకుంటున్నా. ఈరోజు ఏమొచ్చిందో చూసేయండి. దీన్నైతే అసలుకి మనకి నేను ఏదైనా కొనే ముందు ఫ్లిప్కార్ట్లో, మింత్రాలో, ఆజియోలో ప్రైజెస్ చెక్ చేస్తాను నేను. మీషోలో కూడా ఒకవేళ పడితే, మీషోలో ఏం పెద్దగా కొనలే కానీ ఇది మాత్రం అమెజాన్లోనే ప్రైస్ తక్కువ ఉంది. మ్యాక్సిమం అమెజాన్లోనే ప్రైస్ తక్కువ ఉంటుందండి. నేను ప్రైమ్ మెంబర్ని కాబట్టి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈరోజు ఏం పెట్టాను తెలుసా మీకు? నాకు పెద్దగా తెలియవు వీటి బ్రాండ్స్ అది గురించి, బట్ ఏంటంటే ఈ బ్రాండ్లో వైన్ facial kit ని నెంబర్ ఆఫ్ అంటే చాలా మంది కొన్నారు అమెజాన్లో. Nutriglow wine facial kit అని 5000 పైన కొన్నారు. నేనేం చేశానంటే అదే బ్రాండ్లో కాంబో ఒకటి ఆఫర్ ఉందన్నమాట. అంటే facial kits వచ్చేసి 5 200కి, 215 200 ఆర్డర్ ఆఫర్ ఉంటే నేను ఇంకా ఆర్డర్ చేశా. ఎట్లా మనకి ట్రైల్ వేద్దాంలే మా అమ్మ మీద నా మీద అనేసి. ఇంతవరకు నేను అన్నట్టు facial kits గురించి చెప్పాలి అంటే 2020లో నేను ఫస్ట్ కొన్న facial kit Lakme అండి. Lakme radiance glow facial kit. అస్సలు దాని రిజల్ట్ ఉంది మామూలుగా లేదు. కాకపోతే మనకి బద్ధకం కదా, నాకు తెలిసి నేను దాన్ని 2 టైమ్స్ యూస్ చేశాను. 20లో ఒక 2 టైమ్స్, 2020లో 2 టైమ్స్ యూస్ చేశాను. ఇంకా తర్వాత దాన్ని పక్కన పడేస్తే టైం అయిపోయి పడేశాను. అది వైట్ కలర్ లో ఉంటుందండి, అబ్సల్యూట్ రేడియంట్ గ్లో ఏదో వస్తుంది. ఇప్పుడైతే అది స్టాక్ లో లేదు, ఇప్పుడు వాళ్ళు అంటే మార్కెట్లోకే తేవట్లేదు దాన్ని. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ మనకి దాంట్లో క్లెన్సర్ ఇచ్చాడు, నెక్స్ట్ స్క్రబ్ ఇచ్చాడు, ఇంకా జెల్ ఒకటి ఇచ్చాడు, క్రీమ్ ఇచ్చాడు, అండ్ తర్వాత వచ్చేసి face pack, next SPF cream ఒకటి ఇచ్చాడు. మొత్తం 6. చాలా అంటే చాలా బాగుంది. నాకు రిజల్ట్ ఒక facial kit నేను ఫస్ట్ టైం అదే వాడింది. నేను బ్యూటీ పార్లర్ కూడా ఇంతవరకు facial కి వాటికి వీటికి వెళ్ళాలా, ఒకే ఒక్కసారి నా లైఫ్ లో లాస్ట్ ఇయర్ ఐబ్రోస్ చేయించుకున్నా, ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు, వెళ్ళను కూడా. దాని రిజల్ట్ అయితే నాకు ఎలా అనిపించింది అంటే ఫేస్ అనేది ఫస్ట్ స్మూత్ గా ఉంది. ఆ facial నేను చేసుకున్న తర్వాత స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది, కొంచెం గ్లోగా ఉంది, మొత్తం ఈవెన్ గా ఉంది. అంటే నెక్స్ట్ మనం మేకప్ అప్లై చేసినా అసలు ఆ రోజు నా ఫేస్ ఎంత గ్లోగా ఉందంటే అంత గ్లోగా ఉంది. ఇప్పటికీ ఆ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి కదా, ఎంత బ్రైట్ గా ఉంటాయంటే అంత బ్రైట్ గా ఉంటాయి ఫొటోస్ నా ఫేస్ అయితే. రిజల్ట్ అయితే ఉంటది. ఈ రోజు నేను ఆర్డర్ చేసింది బ్రాండ్ వచ్చేసి nutriglow అండి. ఇది మనకి 5 కిట్స్ వచ్చాయన్నమాట. 5 facial kits combo offer 200 250 price అలా ఉంది. ఒక్కొక్కటి మనకి ఈచ్ వన్ 50 రూపీస్ పడినట్టు లెక్క అనమాట. ఏమేమి వచ్చాయంటే ఫస్ట్ వచ్చేసి Pond's, very sorry Pond's వస్తుంది, Nutriglow advanced pro formula wine facial kit, blemish free fairer complexion, help skin glow, no parabens, harmful chemicals, net weight 60 grams. So 60 దీని మీద MRP 150 ఉంది చూసారా, బట్ మనకి ఈచ్ వన్ ప్రైస్ 50 రూపీస్ పడినట్టు అనమాట. సో ఇది వచ్చేసి వైన్ facial kit.
ఇది ఈ కలర్ లో ఉంటది. ఓపెన్ చేశాక తర్వాత ఒక్కొక్కటి కూడా నేను వీడియో పెడతాను. అండ్ సెకండ్ వచ్చేసి papaya facial kit, helps reduce scars and excess pigmentation. అది వచ్చేసి గ్లో అనమాట. ఈ facial kit దేనికి? స్కిన్ గ్లోక్ అనమాట ఈ wine facial kit. Next papaya వచ్చేసి helps reduce scars and excess pigmentation, scars remove చేయడానికి, పిగ్మెంటేషన్ తగ్గించడానికి, ఈవెన్ స్కిన్ టోన్, స్కిన్ అంతా ఈవెన్ గా కనిపించడానికి. సో నెట్ వెయిట్ ఇది కూడా 60 గ్రామ్స్, ఇవన్నీ 60 గ్రామ్సే. అండ్ పపాయ అయిపోయింది కదా. ఇది వచ్చేసి Saloon series dark spot reduction and tan removal skin whitening facial kit. ఇది skin whitening facial kit, tan removal, dark spot reduction, dark spots కూడా తగ్గించడానికి అనమాట. Advance hyper melanin reduction and skin tone correction. Skin tone correction అంటే ఒక చోట ఒకలా ఉంటది కదా, ఈవెన్ చేయడానికి అనమాట. పిహెచ్ బ్యాలెన్స్డ్ ఇది ఒకటి, అది కూడా. Next diamond radiance, advanced pro formula diamond radiance facial kit, help skin purifying plus deep exfoliation, dead skin elimination. So ఇది స్కిన్ ని ప్యూరిఫై చేయడానికి, డీప్ ఎక్స్ఫోలియేషన్ కి, exfoliation and next dead skin elimination అంటే మన స్కిన్ మీద ఒక లేయర్ ఉంటుంది డెడ్ స్కిన్ అని, దాన్ని కూడా ఎలిమినేట్ చేయడానికి అనమాట. And finally advanced pro formula gold kesar facial kit, advanced cellular age balance plus skin cell repair kit, radiant shine plus youthful glow, helps tighten pores. ఇది దేనికంటే మనకి పోర్స్ ఉంటాయి కదా, పోర్స్ ఓపెన్ అయ్యి ఉంటాయి కదా, అవి పోర్స్ టైట్ చేయడానికి, షైన్ ఇవ్వడానికి, గ్లో ఇవ్వడానికి అనమాట. సో నేనైతే ఈ 5 కాంబో వచ్చింది ఆఫర్లో అనేసి కొన్నాను. మీషోలో చూసా, మీషోలో అసలు చూడను నేను, మింత్రాలో చూసా. మింత్రాలో రేట్ ఎక్కువ ఉంది, అమెజాన్ లో చూసాను, అమెజాన్ లో రేట్ తక్కువ ఉంది, ఫ్లిప్కార్ట్ లో రేట్ ఎక్కువ ఉంది, మీషోలో కూడా ఎక్కువ ఉంది. సో అమెజాన్ లో బెస్ట్ ప్రైస్ ఉంది కాబట్టి అమెజాన్ లో ఆర్డర్ చేశాను అనమాట. మాక్సిమం నేను అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ ఈ మూడు, ఆజియో చూస్తే ఆజియోలో అసలు చూడలేదులే, ఇలాంటివన్నీ నేను చూడను ఆజియోలో. సో ఈచ్ వన్ మనకి 150 రూపీస్ అంటే మనకి 50 వచ్చింది. మీరు కూడా చూడండి, 4 కాంబో ఉంది, 5 కాంబో ఉంది, ఇండివిజువల్ గా కూడా ఉందన్నమాట. అసలు ఒకటి ఓపెన్ చేసి మీకు ప్యాకెట్ ఎలా వస్తుందో చూపిస్తాను నేను. ఏది ఓపెన్ చేద్దాం? గోల్డ్ కేసర్ facial kit. ఇదేంటి తప్ప స్కిన్ వైట్నింగ్ facial kit. ఇది చూద్దాం. ఒక్కటి ఓపెన్ చేస్తా, అసలు మనకి ఎలా వస్తుంది ప్యాకెట్ అనేసి. అన్నీ అయినా ఓపెన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా దీంట్లో మనకి ఎన్ని ఇస్తారు అనేది చూద్దాం. ఈ ప్యాకెట్లో మనకి ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ క్లెన్సర్ ఉంటుంది అనమాట. అంటే దేనికి సంబంధించిన క్లెన్సర్, ఏ ప్యాకెట్ కి ఒక క్లెన్సర్ ఇస్తారు 10 గ్రామ్స్ అనమాట. నెక్స్ట్ స్క్రబ్ ఇస్తారు. ఫస్ట్ స్టెప్ క్లెన్సర్ అంటే క్లీన్ చేయడం ఫేస్ ని. సెకండ్ స్టెప్ స్క్రబ్, క్లీన్ చేశాక స్క్రబ్ చేయడం. అంటే స్క్రబ్ అంటే కొంచెం అది బరక నూక నూకగా బరక బరకగా ఉంటుంది అనమాట. తర్వాత స్క్రబ్ చేసిన తర్వాత టోన్ కరెక్షన్ హైడ్రేటింగ్ జెల్, ఒక జెల్ ఇస్తారు, దాన్ని కూడా మసాజ్ చేయాలి. ఇవన్నీ కూడా 10-10 గ్రామ్స్ ఇస్తారు ఇది ప్యాకెట్ మనకి. అండ్ తర్వాత జెల్ తర్వాత cream, cleanser, scrub, gel, cream and finally mask and last గా ఒక సీరం కూడా ఇస్తారు అనమాట మనకి ఇలా.
చూసారు కదా, కిట్ ఇలా వస్తుంది మనకి. మనకి ఇది వాళ్ళే ఇస్తారు ఏది ఫస్ట్ చేయాలి అనేసి. మనకి ఇక్కడ నెంబరింగ్ ఉంటుంది అనమాట. చూసారా, instant lightening cleanser, dark spot reduction scrub, tone correction hydrating gel, cream, ఇది వచ్చేసి మాస్క్ అండ్ ఇది వచ్చేసి సీరం. సో ఇది మనకి నాకు తెలిసి ఒకసారి యూజ్ చేయడానికి సరిపోయిద్ది. ఇది ఇలా వచ్చింది. మిగతా కూడా చూసేద్దామా మరి. నేను అంతకుముందు లాక్మేలో కూడా ఇంతే cleanser, scrub, gel, cream and next face pack, finally ఒక క్రీమ్ ఇలా వస్తుంది. చూసారు కదా, పపాయ కలర్ మారింది. ఇలా వస్తాయి మనకి 6. అండ్ ఇది వచ్చేసి డైమండ్ రేడియన్స్ facial kit. చూసారా, వాడకపోయినా ఇప్పుడు ఓపెన్ చేయాల్సి వస్తుంది మీకోసం, మీకోసం. ఇది డైమండ్ facial kit. ఇలా వస్తాయి మనకి, షాంపూ ప్యాకెట్స్ కన్నా వచ్చినట్టు ఇలా వస్తాయి. ఇది మనకి 150 ఉంది కదా, మనకి 50 రూపీస్ పడింది. బెటరే, అంటే స్టార్టింగ్ కదా మనము. ఇంకా మంచి మంచి ఉంటాయి, రేట్ ఎక్కువ. షహనాజ్ అనే ఏదో అంటారండి, మంచి బ్రాండ్ అంటారు, అవి బాగా రేట్ ఎక్కువ, 1000 రూపీస్ అలా ఉంటాయి. వైన్ చూసారా, వైన్ కలర్లోనే ఉంది మనకి, అది గ్రేప్స్ కలర్లో, బ్లాక్ గ్రేప్స్ కలర్లో. అండ్ ఫైన్ ఇదొక్కటి మనకి మొత్తం ప్యాకెట్స్ 6 ఉంటాయి, ఒక్కొక్క 10 గ్రామ్స్ ఉంటాయి, మొత్తం 60 గ్రామ్స్. పర్లేదు అఫోర్డబుల్గా, కానీ రిజల్ట్ ఎలా ఉంటుందో నేను వీడియోలో యూజ్ చేసి చెప్తాను. సో కేసర్ ఇలా ఇంకొకసారి మీకు ఫైనల్గా అన్నీ చూపించేస్తాను. చూసారా, ఇది ఒకటి, ఇది వచ్చేసి ఇలా 1 2 3 4 and 5. Okay, ఒక్కొక్కసారికి యూజ్ చేసుకోవచ్చు. ఈ facial మనం నెలకు ఒకసారి చేసుకోవచ్చు అనమాట. అది చూసారు కదా, మొత్తం 5. సో మా అమ్మ నేను కలిపి యూజ్ చేసుకోవాలి, మా అమ్మ మీద నేను ప్రయోగం చేయాలన్నమాట. ఇలా ఇది ఇవాళ వీడియో. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియో కూడా పెడతాను వీటి రిజల్ట్స్ ఎలా ఉందని. ఓకేనా? బాయ్.